అవర్స్లో మనం ఎంతో సమయాన్ని వృధా చేస్తూ ఉంటాం. కానీ సాయంకాలం 10 నిమిషాలు పడుకునే ముందు, సో ఉదయం లేవగానే.
చెప్పండి సార్.
సో నా పేరు మంగారెడ్డి. నేను ఎస్సీఈఆర్టీ తెలంగాణ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు.
పైకి పైకి.
సహజ యోగమైనటువంటి ఒక ధ్యాన ప్రక్రియ మీద ఈరోజు కరీంనగర్ పట్టణంలో పరిచయ కార్యక్రమం జరిగింది. దీంట్లో భాగంగా చాలామంది కరీంనగర్ ఎవరైతే సత్యాన్వేషకులు ఉన్నారో ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు స్థాపించినటువంటి సహజయోగమైనటువంటి ఒక ధ్యాన ప్రక్రియ మీద ఈరోజు పరిచయం చేస్తూ కుండలిని జాగృతి తర్వాత ఆత్మసాక్షాత్కార స్థితిని వారికి అందించడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ఈ స్ట్రెస్ ప్రపంచంలో ఏదైతే ఉందో ధ్యానం అనేటువంటిది చాలా మనము నేర్చుకోవాలి, నలుగురికి అందించాలి, మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. సో ఆ విధంగా చేసేటువంటి క్రమంలో మనలో ఉన్నటువంటి శారీరక, మానసిక ఉద్వేగజనితమైనటువంటి లేదా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి మనం బయటపడేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడున్నటువంటి ఈ ఒత్తిడి ప్రపంచంలో ధ్యానం అనేది ప్రముఖమైనదిగా చేస్తూ చాలా ధ్యానాలు ఉన్నాయి. దాంట్లో భాగంగా సహజయోగం అనేటువంటిది సహజంగా ఉండేటువంటి ధ్యానము. ఇది చాలా సరళమైంది మరియు ప్రభావవంతమైంది కూడా. సో ఈ విధంగా ఈరోజు కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు ఇది నేర్చుకొని దీన్ని ప్రాక్టీస్ చేస్తారని చెప్పని, సాధన చేస్తారని చెప్పని ఆశిస్తూ సహజయోగ సొసైటీ తెలంగాణ ట్రస్ట్ ద్వారా మేము ఆశిస్తున్నాను.
నా పేరు వినోద్ వర్మ అండి. తెలంగాణ స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాను నేను. ఈ సహజయోగ కార్యక్రమం పరిచయ కార్యక్రమం కరీంనగర్లో జరిగింది. శ్రీ విద్యానికేతన్, వావిలాలపల్లి, శ్రీ వాణి బుక్ స్టాల్ అపోజిట్లో. కాబట్టి మేమందరము మీ మీడియా ద్వారా కరీంనగర్ ప్రజలకు వివరించి, ఈరోజు రాలేని వాళ్ళు ప్రతి ఆదివారం ఉదయం 10:30 గంటలకి ఉచితంగా ఈ సహజయోగ కార్యక్రమం, పరిచయ కార్యక్రమం ప్రతి ఆదివారం ఉంటుంది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని, ఈ సహజయోగ కార్యక్రమం ఉచితంగా అందిస్తున్నాం కాబట్టి ఈ సహజయోగ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని తెలుసుకుంటాం.
చెప్పండి.
చెప్పండి చెప్పండి ఫస్ట్.
చెప్పండి.